అండి, welcome back to our channel Itlu mee Vijjulu. ఇవాళ మన వీడియో ఏంటంటే వెండి సామాన్లు, ఇత్తడి సామాన్లు మనం పూజ చేసుకునేటప్పుడు వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ వెండి వస్తువులు ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి ఇది ఈరోజు నేను వీడియో చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను కామాక్షమ్మ దీపం వీడియో స్టార్ట్ చేయకముందే ముందే క్లీన్ చేసి పెట్టేశాను. చూడండి, ఇలా తెల్లగా మెరిసిపోతూ బాగా వస్తాయన్నమాట. ఈ పీతాంబరి పౌడర్ వేసి సగం నిమ్మకాయ తీసుకున్నాను. ఇలాంటి ఇలాగా నిమ్మకాయ సగం కట్ చేసుకుని మనం నీట్గా వాష్ చేసేసుకోవాలి. పీతాంబరి పౌడరు ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అండి. ఇది పెద్ద ప్యాకెట్లో కూడా మీకు దొరుకుతుంది, చిన్న చిన్న కిరాణా షాప్లో కూడా ఉంటాయి. ఫస్ట్ ఇలా కొద్దిగా తీసుకొని ఎక్కడెక్కడైతే ఎక్కువ నల్లగా ఉంటుందో అక్కడ రుద్దేశాను అనమాట. ఫస్ట్ ఇది నేను కొత్తగా తీసుకున్నాను ఈ మధ్యన, అందుకే ఏమంత మురికి లేదనమాట. నేను వీడియో స్టార్ట్ చేయకముందే క్లీన్ చేసేసాను. అంటే ఇలా నిమ్మకాయకైనా పూసుకొని ఇలా రుద్దేసేయచ్చు అనమాట. రుద్దేసి ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. ఇవి మూలలు లోపల సరిగా పోని చోట ఇలాగ చేత్తో కూడా రుద్దుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం కానీ అలాగే పెట్టి వదిలేస్తే బాగా తెల్లగా వస్తాయి, మెరిసిపోతాయి అనమాట. ఎంత మురికిగా ఉన్నా కానీ పీతాంబరి పౌడర్ వేసి రుద్దితే చాలా బాగా వస్తాయి. నేను ఇంకా రెండు దీపపు స్తంభాలు ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. వాష్ చేసేసుకోవాలి. క్లీన్ చేస్తూ ఉంటాను. రెండు వైపులా ప్రతిమ అమ్మవారు ఆకారం ఉందండి. ఇవి మనకు బేసి సంఖ్యలో ఉండాలంట, ఉంటే మంచిదంట. పదమూడు, పదకొండు అలాగా పదిహేను ఉండాలి. అలాగే మనకి ఇక్కడ పువ్వు పెట్టుకునే దానికి కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఈ దీపాలు చూడండి, ఇలాగా జిడ్డు పట్టేసి బ్లాక్గా ఉన్నాయి కదా, అంతా క్లీన్ అయిపోతుంది.
ఇవి క్లీన్ చేసి చూపిస్తాను.
ఇవి నేను ఇవి ఈ దీప స్తంభాలు తీసుకొని దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ అవుతుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వన్ వీక్ అయిపోయింది కదా క్లీన్ చేయక, ఇవి కొంచెం నల్లగా అయిపోయినాయి. ఇలాగా మొత్తం పట్టించేసి ఒక రెండు
నేను బ్రష్ తీసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా తొందరగా మీ వరకు చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకైనా మంచిదనేసి నేను నెయిల్స్కే మనము నెయిల్ పాలిష్ పెట్టుకుంటే టోటల్గా పోతుంది కదా, సార్ ట్రై చేద్దామనేసి ఇవి తీసి క్లీన్ చేస్తాను. పోతుందో లేదో చూద్దాం.
పోతుందండోయ్.